ఇది ఏం కాదు తెల్లవారుజాము టైటిల్ విను కొండ మీద పది ఎకరాల పచ్చిక బయల్లో ఒక ప్రశాంతమైన ఫామ్ హౌస్ దాని పక్కనే పత్తి బట్టలు నేసే ఒక ఫ్యాక్టరీ అక్కడే రెండు గిరిజన తెగలకు పని కల్పించిన ఓ పెద్ద మనిషి అక్కడ స్వచ్ఛమైన గాలి కల్మషం లేని మనుషులు నాణ్యమైన పట్టు అతన్ని దేవుళ్లా చూసుకునే గిరిజన అతని గురించి చెప్పు పాయింట్ ఏంటంటే చీమ కూడా అతని పర్మిషన్ లేకుండా గేట్ లోపలికి రాకూడదు చెప్తా సే మీరు పట్టుకున్న తీరుక తగలదు గాలి వేగాన్ని గమనించి గురిపెట్టి బాణ వదలాలి ఇప్పుడు చూడన్నా సౌండ్ పెరుగుతుంది గేట్ లోపలికి పాంప్లెట్ ఎగురుతుంది గురి అంటే ఎలా ఉంటుందో డెమో చూసే టైం వచ్చింది സ്ഥിരം കോണം ഉത്തരം ഗമ്യം ഖായം జైకి కారణం కనిపించాలి అప్పుడు గురి అదే కుదురుతుంది కొన్ని తట్టి చెప్పాలి కొన్ని కొట్టి చెప్పాలి ఈ కాదు పరిషత్ ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఒక్క తూరు కూడా మా పాంప్లెట్ లోపలికి పోలా కాగితం కూడా పోకుండా ఉండేదానికే ఇదేమైనా గుడ్డల్ చేనేతండి చేతి స్పర్శ వర్ష ము రైతు ఆత్మహత్య వస్త్రం అలాంటి ఉత్పత్తి జరిగే చోటు గుడే నీకు ఇది అర్థం కాదు ఇంకోసారి ఎన్నికలు వస్తాయి కానీ నువ్వు ఇటు రాకూడదు మూడు వందల ఓట్లు నీ వెనకాలనే ఉన్నాయనే దమ్మును లేకపోతే పీణు కూడా లేసుంటాయి ఇది బాగుంది గుర్తు పెట్టుకొని అడిగినప్పుడు చెప్పు నీకు అర్థార్థమైనాదే పాంప్లెట్ అయితేనే వార్నింగ్ అదే మనిషి అయితే ఆ కథ కంటిన్యూషన్ మా ఎమ్మెల్యే ఇంట్లో మొదలైంది నా చిన్నప్పుడు నువ్వు రూపాయలు తీసుకుని అభిమానంతో దొంగోట్లు కూడా వేసేవారు పెరిగింది రేట్లు కదరిపించలే స్వార్థం తోనియావా మనుషులకి కనికరమే లేకపోయా అని నన్ను సోము లే అని చూస్తాయరా సార్ మిమ్మల్ని కలవటానికి బిజినెస్ మెన్ రాజేశ్వరం అని వచ్చారు సార్ ఎవడు సార్ని ఈబాని రేంజ్ కదా మన కాడికి కూర్చున్నాడు అదేదో మీతోనే చెప్తాడంట రావాల్సి వచ్చింది సోమేశ్వరెడ్డి దీన్ని బాక్సైట్ అంటారు అర్దుగా దొరికి ఖనిజం ఇది మీ నియోజకవర్గంలోని కొండ దానిపైన ఒక ఫామ్ హౌస్ కింద రెండు తెగులు ఉన్నాయి ఇది గూగుల్ మ్యాప్స్ చెప్పే విషయం మా రీసెర్చ్ చెప్పే విషయం ఏంటంటే ఆ కొండలో బాక్స్ సైట్ ఉంది వాళ్ళని ఖాళీ చేయించి నాకు ఆ కొండిస్తే నీకు మూడు వందల కోట్లు ఇస్తా పది కోట్లు చెప్పావు కదా మా కి రీసెర్చ్ కి విషయం ఒకటి ఉంది సార్ అక్కడ ఒకడు ఉంటాడు ఆ రెండు తెగలు అతని మాట వింటాయి కానీ అతను మన మాట వినడు సార్ సమాధుల మీద శంకుస్థాపన చేసి అలసిపోయాను మూడు వందల హత్యల కన్నా మూడు వందల కోట్లు నీకు ఇవ్వడం బెటర్ డీల్ అనిపించింది కాదు సార్ మీకు అర్థం కావట్లేదు లక్ష్మీదేవి వస్తా అంటే తెగలు తెగులని నేను ఖాళీ చేయిస్తా అలా మా ఎమ్మెల్యే ఆ కొండ మీద కన్నేశాడు అంతే అక్కడ మొదలైంది అసలు పెంట ఓకే ఐ ఇదంతా బాక్స్ గురించి హలో అమ్మాయి అమ్మాయి నీకు నీ ట్యాక్సీకి థ్యాంక్స్ నో మెన్షన్స్ సబ్స్క్రైబ్ టు లూడెస్ రేస్ ఢిల్లీ లేడీస్ షూర్ ఎవరి ప్లేస్కి వచ్చి ఉండవు ఎవరిని ఎంక్వైరీ చేస్తా ఉండవు స్లాంగ్ సెట్ అవ్వలేదు ఇది నీ ఢిల్లీ కాదు పోదామా టెన్షన్ పడుకు మేము గవర్నమెంట్ పబ్లిక్ ఫ్రెండ్ నీ క్లాస్ పీకడం పదా కాణిపాకం స్వామికి నచ్చిన పాకం తలకోన తేనెపాకం జూలై సైనింగ్ వెబ్ బాగా చూస్తాం అనుకుంటా ఇంటర్నేషనల్ కూడా చూడాలి కదా సేఫ్ హౌస్ ఏంటి కాకినాడ మిలిటరీ హోటల్ వెనకాల ఒక స్లీపర్ సెల్ ని సిరిసిల్ పెద్ద బంక్ దగ్గర ఒక క్రిమినల్ ని పట్టుకున్నాం ఇలాంటి సేఫ్ హౌస్ ఇప్పుడు నన్ను పట్టేసుకున్నారు బాక్సైట్ గురించి రాసి మీ పెద్దవాళ్ల పేర్లు ఎక్కడ బయట పెట్టేస్తాను అని బాక్సైట్ గురించి అయితే అది నేషనల్ ట్రెజర్ అయ్యేది కానీ నేషనల్ సీక్రెట్ అయ్యేది కాదు నువ్వు ఎంక్వైరీ చేస్తున్న వ్యక్తి ఈ స్పీకర్ అక్కడ ఎవరుండేవారో తెలుసా వరల్డ్స్ మోస్ట్ వాంటెడ్ ఈగల్ మధ్య నా కూతురు యోగా చేస్తూ ఇది కలుపుకుని తాగుతుంది కూల్ అంటంట కోడింగ్ చదివి అదే తాగితే డీకోడింగ్ చేసే మనలాంటి వాళ్ళకి చాలా అవసరం మ్యామ్ యూరోప్ లో పర్మనెంట్ అండర్ గా మీరే అపాయింట్ చేశారు అండ్ ఐ జాస్ట్ ఐ బిల్ట్ నెట్వర్క్ విత్ ఆల్ ద మాఫీ అవుట్ దర్ ఇప్పుడు సడన్ గా ఇండియా పిలిపించారు ఎనీ రీజన్స్ మ్యామ్ ఎనీ రెడ్ ఫ్లాగ్స్ ఐఎమ్ ఎక్స్పోజ్ సిడామ్ సెట్ గోవా పోర్ట్ రోజు ఏదో ఒకటి వదిలేయడం ఆ కస్టమ్స్ వాళ్ళకి అలవాటు కదా ఈసారి ఒక కంటైనర్ వదిలేశారు అది అక్కడ నుంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఓ గోడౌకెళ్ళింది అక్కడ ఒక ఆమ్ డీలర్ హత్య జరిగింది మన డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం

ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రేడియస్ లో ఈ రకంగా చేయగలిగేది ఒక్కటి ఈ పేరు నేను జాయిన్ అయిన కొత్తలో విన్నాను బట్ ఐ థింక్ హీస్ ఫర్ ద లాస్ట్ టెన్ ఇయర్స్ అదే పది సంవత్సరాల నుండి ఇక్కడ యాక్టివ్ అయ్యాడు ఎన్ని ఆయుధాలు మిస్ అయ్యాయంటే ఒక్కొక్కరికి ఒక్కో గన్నిచ్చిన జిల్లా మొత్తం బట్ వాట్ బిల్డింగ్ బట్ ఈ యూరోప్ లో అండర్ గ్రౌండ్ నెట్వర్క్ బిల్డ్ చేశావు కదా అక్కడ ఎందుకు ఇన్యాక్టివ్ అయ్యాడో కనుక్కో అర్థమైంది మ్యామ్